Praise the Lord, hallelujah. అందరూ బాగున్నారండి? ఈ దినము దేవుని వాగ్దానము పరిశుద్ధ గ్రంథములో నుండి మొదటి పేతురు రాసిన పత్రిక మొదటి అధ్యాయము 6వ వచనం చదువుతూ ఉన్నాను. బైబిల్ ఉన్న వారు గమనించండి. ఇందువలన మీరు మిక్కిలి ఆనందించుచున్నారు గాని అవసరమును బట్టి నానా విధములైన శోధనల చేత ప్రస్తుతమున కొంచెము కాలము మీకు దుఃఖము కలుగుచూ ఉన్నది. కొంచెము కాలము మీకు దుఃఖము కలుగుచూ ఉన్నది అని మనము చదువుతూ ఉన్నాం. దేవుని బిడ్డలారా చూడండి, ఈ యొక్క పేతురు రాసిన మొదటి పత్రికలో దేవుడు మనకి ముందే తెలియపరిచాడు. మానవ యొక్క జీవితంలో దేవుడు మనకి ముందే మనకి ఏమేమి శ్రమలు రాబోతున్నాయో బైబిల్ గ్రంథంలోనే మొదటగానే దేవుడు రాసి ఉంచినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. కొంచెం ఇక్కడ అంటున్నాడు, ఇందువలన మీరు మిక్కిలి ఆనందించుచున్నారు గాని అన్నాడు. అప్పుడే మనకు అర్థమైంది, గాని అని వచ్చిందంటే ఏదో ముందు మరలా బాధ ఉందేమో అన్నట్టుగా మనం చూస్తూ ఉన్నాం. చూడండి, నవ్వు ఎంత నవ్వునామో ఒక్కసారి అంత ఏడ్చి ఆ రోజు అనిపించి ఆ రోజు మళ్ళా ఏదో ఒకటి కూడా అనిపిస్తూ ఉంటారు. మానవ జీవితంలో రెండు దేవుడు కలిగి ఉంచాడు. మానవుని దేవుడు సృష్టించినప్పుడే దేవుడు మానవుని ఎలా ఉండాలో దేవుని యొక్క ఉద్దేశమై ఉన్నది అన్నట్లుగా దేవుడు ముందుగానే మనకి మన జీవితంలో పెట్టాడు. చూడండి, దుఃఖము ఉన్నది, ఆనందము ఉన్నది, సంతోషము ఉన్నది. దేవుని బిడ్డలారా దుఃఖము కూడా ఉన్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ఇక్కడ అన్నాడు కదా, మిక్కిలి ఆనందించుచున్నారు. అయితే దేవుని బిడ్డలారా, ఆనందం తర్వాత మరలా దుఃఖం కూడా ఉండొచ్చు. దుఃఖం వెనకాల సంతోషము ఉన్నట్లుగా దేవుని యొక్క వాక్యం మనం చదువుతూ ఉన్నాం కదండి. అంటే అవసరమును బట్టి, అంటే అన్ని సార్లు కాదు, ఎప్పుడో ఒక్కొక్కసారి కష్టాలు వస్తాయి. ఆ కష్టాన్ని బట్టి కొంచెం కాలము మాత్రమే దుఃఖపడే రోజు ఉంటే ఉండవచ్చు. దేవునికి స్తోత్రం చెప్దాం, హల్లెలూయా. యోబు తన జీవితంలో సమస్తము కోల్పోయినా గాని దుఃఖపడలేదు, బాధపడలేదు, దేవుణ్ణి దూషించలేదు. యెహోవా ఇచ్చెను, యెహోవా తీసుకుని పోయెను, దేవుని నామానికి మహిమ కలుగును గాక అని దేవుణ్ణి స్తుతించినట్లుగా చూస్తూ ఉన్నాం. యోబు తన జీవితంలో నిరీక్షణ కలిగి, ఓర్పు సహనము కలిగి ఉన్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, మన జీవితంలో కూడా ఓర్పు ఉండాలి, సహనం ఉండాలి, నిరీక్షణ ఉండాలి. ఎప్పుడైనా సరే బాధలు వచ్చాయనుకో బాధపడుతూ ఉంటారు, సంతోషం వచ్చిందనుకో మంచి జరిగితే చాలా నవ్వుతూ ఉంటారు. దేవుని బిడ్డలారా చూడండి, అన్ని విషయాలు అన్ని రోజులు మనవి కాదు. ఏదో ఒక రోజున బాధలు కూడా వస్తూ ఉంటాయి. అయినా బాధపడవలసిన పని లేదు. ఎందుకు తెలుసా? అపాయములోను ఉపాయము చూపించే దేవుణ్ణి మనం కలిగి ఉన్నాం. దేవునికి స్తోత్రం కలుగుని గాక, హల్లెలూయా. కాబట్టి అపాయములో కూడా ఉపాయమును చూపించిన దేవాతి దేవుని కలిగి ఉన్నందుకు మనము ధన్యులము. దేవునికి స్తోత్రం కలుగుని గాక. దేవుని బిడ్డలారా, అప్పులున్నాయా? బాధపడుతున్నావా? బాధపడవద్దు, కొంచెం మట్టికే మరలా నీ అప్పులన్నీ తీరిపోతాయి. దేవునికి స్తోత్రం కలుగుని గాక, హల్లెలూయా. ఆర్థిక ఇబ్బందులు ఉన్నాయా? కుటుంబంలో సరైన వసతులు లేక సరిగ్గా వస్త్రాలు కానీ తినడానికి కానీ అన్ని బ్రతకడానికి ఇబ్బందిగా ఉందా? బాధపడవద్దు. కొంచెము కాలం మాత్రమే. కొంచెము కాలము తర్వాత దేవుడు మిమ్మల్ని మరల మనల్ని కూడా దీవిస్తాడు. కొంచెము కాలం అన్నామంటే సంవత్సరాలని కాదు, నెలలో కూడా జరగవచ్చు. ఈ రోజు రేపు మళ్ళీ దేవుడు ఇవ్వచ్చు మంచి. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. వ్యాధులు వెంబడి వ్యాధులు కుటుంబాల్లో వస్తున్నాయా? ఇబ్బందులు గుండా వెళ్తున్నావా? బలమైన వ్యాధులు గుండా బాధల్లో ఉన్నామా? అవన్నీ కూడా వ్యాధులన్నిటినీ స్వస్థపరచగలిగిన మన దేవుడు మనం కలిగి ఉన్నాం గనుక బాధపడవద్దు. ఆ వ్యాధులు నా మంచికే అనుకోవాలి, మాకెందుకు వస్తున్నాయి అని బాధపడవద్దు దేవుని బిడ్డలారా. ఏదైనా సరే సంతోషముతో మనము ఆ రిసీవ్ చేసుకోవటం అని అలవాటు చేసుకోవాలి. అందుకే నేనున్న స్థితిలోనే సంతృప్తి కలిగి ఉంటాను అని ఆ యొక్క ఆలోచన మనం కలిగి ఉన్నప్పుడు దేవుడు మన జీవితంలో అద్భుతాలు చేస్తాడు. కింద వచ్చిన చదివితే చాలా సమయం పడుతుంది కనుక నేను చెప్పేస్తున్నాను చూడండి. బంగారం అంటే ఆ మట్టిలో ఉంటుంది. అది ఒకవేళ కనుక ఆ బంగారం మట్టిలో ఉన్నంత సేపు దానికి విలువ లేదు, కానీ దాన్ని బయటికి తీసి కంసాలు కొలుములు వేసి దాన్ని కాల్చి దాన్ని ఒక సుత్తుతో కొట్టి దాన్ని ఒక రూపాన్ని తయారు చేస్తే దానికి ఒక మెరుపు వస్తుంది. ఆ మెరుపు చూసినప్పుడు మనం దానికి ఎంతగానో ఆస్వాదిస్తూ ఉంటాం. అబ్బా బంగారం రా, ఇది నా మెల్లో ఉంటే బాగుంటది, నా చెవులకుంటే బాగుంటది, నా చేతుకుంటే బాగుంటది అని వాటిని రకరకాల పరికరాలుగా వాటిని ఉపయోగించుకుంటూ ఉంటాం. బంగారం మట్టిలో ఉంటే దానికి రూపం లేదు, రంగు లేదు, దానికి అందము లేదు. మట్టిలోంచి తీసిన తర్వాత అగ్ని పరీక్ష చేత కాల్చబడి అది నలగగొట్టబడి ఒక పరికరముగా తయారు చేసిన తర్వాత అది ఎక్కడ కూర్చుందంట? ప్రతి వాడి చేతుల్లో ఉంటుంది, మెడలో ఉంటుంది, చెవులకు ఉంటుంది. దాన్ని చూస్తేనే ఎంతో ఆనందం ఆహ్లాదకరంగా ఉన్నట్టుగా మనం చూస్తూ ఉన్నాం. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, కింద వచనంలో కూడా అంటాడు దేవుడు, ఆ 7వ వచనంలో కింద లైన్లో, విశ్వాసము చేత మీ విశ్వాసమును ఈ శోధనల చేత మీరు పరీక్షకు నిలిచినదై యేసుక్రీస్తు ప్రత్యక్షమైనప్పుడంట ఆయన మనకి మెప్పును మహిమ ఘనత కలుగుటకు కారణమవుతుందని దేవుని యొక్క వాక్యం చూస్తున్నాం. దేవుడు రెండవ రాకడలో మనకు రాబోతున్నాడు. ఈ లోకానికి ఆయన వచ్చినప్పుడు ఆయన మహిమ, ఆయన ఘనత, అంతేకాదు దేవుని బిడ్డలారా ఆయన మెప్పు మనకి ఇవ్వబోతున్నాడు. బలా మంచి నమ్మకమైన నా దాసుడా, నా దాసురాలా, నా కుమార్తె, నా కుమారుడా, నువ్వు భూమి మీద ఉన్నంతకాలం సమస్యలు వచ్చాయి, శోధనలు వచ్చాయి, బాధలు వచ్చాయని కృంగిపోలేదు. నువ్వు నా కోసం నిలబడ్డావు గనుక ఇదిగో నీకు జీవ కిరీటమని దేవుడు మన తల మీద జీవ కిరీటాన్ని ఇవ్వబోతున్నాడు. దేవునికి స్తోత్రం చేద్దాం. హల్లెలూయా, హల్లెలూయా. బాధపడవద్దు ఎవరు కూడా. సమస్యలు మనకే వస్తాయి, మనుషులు ఇంకా మనకు రావు వస్తాయి కానీ పశువులకి అది రావు కదా. కాబట్టి ఈ శోధనలు వచ్చిన తర్వాత ఈ శోధనలు జయించి ఈ పరీక్ష నిలిచితే, యోబు వలె నిరీక్షణ కలిగి ఉంటే, యోబు వలె రెండంతల దీవెనలతో దేవుడు మనలను మీ కుటుంబాలందరినీ కూడా దీవించడానికి ఇష్టపడుతున్నాడు. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, ఒక మాట చెప్తాను వినండి. సమస్యలు వచ్చినప్పుడు అందరూ అంటారు, వాడి కర్మరా, దాని కర్మ, లేకపోతే ఆ స్త్రీ కర్మ, ఆ పురుషుడి కర్మ, వాడి పాపం, లేకపోతే వాడికి లక్క లేదురా అంటారు. లక్క ఆ ఎక్కలో మనకు పనిచేయవయ్యి. మన దేవుని నమ్ముడికే లక్కలో వాస్తులు, రోజులు, గడిగలు, గంటలు, సమయాలు, ఇంటి ఏది మనకు పనిచేయదు. మనలో ఉన్నవాడు సజీవుడు, సర్వాధికారి, సర్వము ఆయన చేతిలో ఉన్నాయి. అన్ని ఇవ్వగలిగిన వాడు ఆయనే, అన్ని ఇచ్చేవాడు ఆయనే. మనల్ని ఏ స్థితిలో ఉంచాలో ఆయనకు తెలుసు. కనుక మనము వాస్తులు అవన్నీ చూడటానికి అవకాశము లేదు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఏదైనా జబ్బు వస్తే అంటారు వాడు చేసిన కర్మ అంటారు. కానీ ఏదైనా మంచి కలిగింది అనుకో, ఏదైనా సాధించాడు అనుకో, వాడు తలరాతరదా, వాడు సాధించాడు రా, వాడు లక్కీ ఫీలో, ఆ మనిషి లక్కీ, ఈ మనిషి లక్కీ అంటారు. మనం లక్కీ లాడర్ క్రైస్తవులుగా ఉండటానికి వేరు లేదు. మనము దేవుని యందు భయభక్తులు కలిగి ఉంటే, ఓర్పు, సహనము, నిరీక్షణ కలిగి ఉంటే, క్రీస్తు మనలో ఉంటే, మనం ఏ సమస్య వచ్చినా యేసుక్రీస్తు నామములో ప్రతి సమస్యను పరిష్కారం ఉంటుంది, జయిస్తాం. కొంచెము కాలమే, వర్షకాలం ఉన్నట్టు, వేసవి కాలం ఉన్నట్టు, శీతాకాలం ఉన్నట్టు సమస్యలు కూడా అట్టివే. యేసుక్రీస్తు నామములో ప్రతిదీ కూడా పరిష్కరింపబడుతుంది. ధైర్యంగా ఉందాం, యేసు ప్రభువు కొరకు కనిపెడదాం, ప్రభు సన్నిధానంలో నిత్యము కొనసాగుదాం. సమస్యలు గుండా వెళ్తున్నావా? బాధలు గుండా వెళ్తున్నావా? వేదనలు ఉన్నాయా? దుఃఖాలు ఉన్నాయా? అప్పులు ఉన్నాయా? ఆర్థిక సమస్యల? నీ కుటుంబాల్లో శాంతి సమాధానం లేదా? భయపడవద్దు. మనలో ఉన్నవాడు లోకంలో ఉన్నవాడి కంటే గొప్పవాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఏదో ఒక కాలం మంచి కాలం దేవుడు మనకి ఇవ్వబోతున్నాడు. మేలు చేయడానికి కీడు వచ్చింది, యోబుకు కీడు వచ్చింది. తర్వాత రెండంతల మేలు, రెండంతల దీవెనలు పొందుకున్నాడు. నిరీక్షణ, సహవాసము, ఓపిక కలిగి ప్రభు కొరకు కనిపెడదాం. తలలో వంచుదాం, ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడును ప్రేమ కలిగిన తండ్రి, ఈ ప్రార్థన ఇదిగో తండ్రి నీ సన్నిధానంలో సమర్పించి అడుగుచున్నాం. తండ్రి ప్రభా, ఎంతమంది బిడ్డలైతే ఈ వాక్యం వింటున్నారో వారిని, వారి బిడ్డలను, వారి కుటుంబాలను, వారి కలిగిన సమస్తాన్ని, పాడి పంటలు, పశువులు అన్నిటిని మందలు మందలుగా దీవించండి, కుటుంబాలను దీవించండి. ఎవరైతే అనారోగ్యంతో బాధపడుతున్నారో యేసునామములో స్వస్థత కలుగును గాక. మాకు ఎందుకు బాధలు వచ్చాయని బాధపడకుండా ధైర్యంగా విశ్వాసముతో ఓర్పు, సహనము, నిరీక్షణ కలిగి ఉండటానికి సహాయం దయచేయండి. ఒక్కొక్క బిడ్డ దీవించండి, ఆశీర్వదించండి. ఆలస్యమైన పర్వాలేదు, వాగ్దానం చేసిన వాడు నమ్మదగిన దేవుడు, వాగ్దానములన్నిటినీ నెరవేర్చగలిగిన దేవుడిని కలిగి ఉన్నాం మేము. ఉపాయములో అపాయములో ఉపాయాన్ని చూపించే దేవుని కలిగి ఉన్నాం. మాలో ఉన్నవాడు లోకంలో ఉన్నవాడి కంటే గొప్పవాడని అందరూ నిరీక్షణ కలిగి ఉండటానికి సహాయము దయచేసి కృప చూపించమని, వాక్యం వింటున్న ప్రతి బిడ్డను దీవించమని, మహిమ ఘనత ప్రభావాలు మీరు పొందుకోమని యేసు ఉన్నతమైన నామములో ప్రార్థించుచున్నాము తండ్రి, ఆమేన్. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలను బహుగా దీవించి ఆశీర్వదించి నడిపించి కాపాడేది గాక. ఆమేన్.